తర్వాత ముందు ఖర్చు పెట్టేశాక రాటిఫై చేస్తారు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో బడ్జెట్లో రాటిఫై చేసి పెడతారు, అయిపోయా కథం.
హ్మ్. హ్మ్.
అది అయితే గీతే టెంపరరీ కాన్సెప్ట్తో ఆడుకోవడం తప్పించి లాంగ్ స్టాండింగ్లో పనికిరాదని వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
అయ్యా అదేదో అంటారు, కొండని తవ్వి ఎలకను పట్టినట్టు రెండు లక్ష ఏదో లక్ష కోట్ల రూపాయలు తినేశారని చెప్పి చివరికి ఈ ఫార్ములా వన్ రేస్ కేసు పెట్టేది.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
నువ్వు రెండేళ్ళు అయింది, రెండేళ్లలో అధికార యంత్రాంగం అంతా నీ చేతుల్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ కొమ్ము కోణం పీకేవు నువ్వు బయటికి?
హ్మ్.
ప్రతిదీ ఆరోపణే. అధికార పక్షమే ఆరోపణలు చేస్తా కూర్చుంటే పోచుకోలు కబులు కాకపోతే ఇంకేముంటుంది?
హ్మ్.
కాళేశ్వరం లక్ష కోట్లు అంటే ఆ ఆ కోతలు కూయడం తప్పించి నువ్వు తొంభై ఎనిమిది
హ్మ్. హ్మ్. అవును.
వెంకటరెడ్డి గారు నమస్తే.
వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ లక్ష కోట్లు తింటాడా అంటే ప్రాజెక్టే కట్టకుండా డబ్బులు తింటే ఓకే
హ్మ్.
ఓకే ఓకే రెడీ అండి.
అనుకోవచ్చు.
అవును. హ్మ్.
తొంభై ఎనిమిది వేల కోట్లు కనీసం డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెట్టుంటాడు కదా.
హ్మ్.
ఆ డబ్బులు ఇటు రిటర్న్ వచ్చి ఉంటే లెక్క ఉంటుంది.
హ్మ్.
లేదా అసలు నీళ్లే కట్టలేదా?
హ్మ్.
కట్టారు కదా.
అవును.
ఇరిగేషను, రోడ్లు వీటిట్లో తిన్నంతగా ఏ నాయకుడు ఇంకెక్కడా తినలేడు.
హ్మ్.
అది వీళ్ళు తింటున్నారు, వీళ్ళు కూడా తింటున్నారు
హాట్ హాట్ అంశాలతో డిబేట్
హ్మ్. హ్మ్.
బేసిక్గా.
హ్మ్. అవును.
న్యూస్ బెంచ్కి స్వాగతం.
అది కాదు అని చెప్పడం అమాయకత్వం.
హ్మ్.
కేసీఆర్కి శుద్ధపూసని నేను చెప్పట్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి
అవును.
కేటీఆర్ ఈ ఫార్ములా వన్ రేస్ అయితే నా దృష్టిలో టెక్నికల్ కేసుని క్రిమినల్ కేసు కింద చూపెడుతుంది.
ఒక వణుకు పుట్టించాలన్నటువంటిది కూటమి ప్రభుత్వపు ఆలోచన. అందులో భాగంగా కొత్త కొత్త దారుల్లో అరెస్టులు జరుగుతున్నాయి.
జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత వెంటనే ఈ కేసు రావడం ఏమనగా పెడతారు? దెబ్బ మీద దెబ్బ తగులుతుందా బీఆర్ఎస్కి, కేటీఆర్కి?
అందులో ఒకటి తాజాగా
అట్లేం లేదు,
హ్మ్.
జరిగింది, ఆ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్.
బీఆర్ఎస్ ని బీజేపీ ఇప్పుడు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించినట్టు.